శ్రీ సత్యసాయి జిల్లా కదిరి నియోజకవర్గం నల్లచెరువు మండలం దేవిరెడ్డిపల్లి గ్రామ సమీపంలో ఉన్నటువంటి గంగమ్మ ఆలయంలో చోరీ జరిగింది. ఆలయ పూజారి తలుపులు మూసుకొని ఇంటికి వెళ్ళిన సమయంలో ఆలయంలోకి గుర్తు తెలియని వ్యక్తులు చొరబడి ఆలయంలో ఉన్నటువంటి హుండీని పగలగొట్టి హుండీలోని నగదును ఎత్తుకెళ్లారు. సాయంత్రం తిరిగి పూజారి ఆలయానికి చేరుకోవడంతో ఆలయ తలుపులు పగిలిపోయి ఉండడంతో ఈ విషయం ఆలయ పూజారి గ్రామస్తులకు, ఆలయ పెద్దలకు సమాచారం అందించాడు. గ్రామస్తులు మరియు పెద్దలు అక్కడికి చేరుకొని ఆలయంలో చోరీ జరిగినట్లు గుర్తించి, హుండీ పగిలిపోయిన విషయాన్ని గుర్తించి పోలీసులకు సమాచారం అందించారు. సంఘటనా స్థలానికి నల్లచెరువు పోలీసులు చేరుకొని ఆలయ పరిసర ప్రాంతాలను పరిశీలించి కేసు నమోదు చేసుకుని దర్యాప్తు చేపట్టారు. హుండీలో నగదు సుమారుగా 15,000 నుండి 20,000 రూపాయలు ఉన్నట్టు ఆలయానికి సంబంధించి పెద్దలు, పూజారులు తెలియజేస్తున్నారు.
నువ్వు 11 వరకు ఉన్నావా? మళ్ళీ ఆ పిల్లోడు మళ్ళీ 1 గంటకు వచ్చినాడంట. పని చూసుకుని బయటకు వచ్చినాడు. వచ్చి నేను కూడా 1 గంటల కాడ బయట కూర్చొని ఉన్నామా, బయట కూర్చొని.
ఒంటి గంట నువ్వు చూసిన వాడు చెత్తలో ఏడ కనపడుతుంది?
మనకు కనబడి కాదు, ఏడైనా బండి.